నేను అంటున్నాను, అంత గొప్ప దైవజనుడికే, పరిశుద్ధుడికే, అద్భుతాలు చేసే శక్తి ఉన్నవాడికే సహకారం లేకపోతే నిరాశ కలిగింది, బాధ కలిగింది. ఇంకా చాలు, ఈ ఒంటరి పోరాటంకి నేను చేయలేను, నా ప్రాణం తీసుకో ప్రభువా అనే దుఃఖం కలిగింది. ఒక సాధారణ సేవకులంగా, ఒక సాధారణ క్రైస్తవులంగా కుటుంబంలో కానీ సంఘంలో కానీ ఎలాంటి సహకారము లభించకపోతే నిరాశ రావడం సహజం. చాలా అనిపిస్తుంది, వద్దనిపిస్తుంది, ఇక వేస్ట్ అనిపిస్తుంది. పరిస్థితులు బట్టి డౌన్ అవుతాం, లో అయిపోతాం ఒకసారి. ఇంకా సాగలేను అనిపిస్తుంది యాత్ర, ఇక నా వల్ల కాదనిపిస్తుంది ఎవరికైనా. ఇది ఎవరికైనా సహజమా కాదా చెప్పండి మీరు? సహజం. పోరాటం. ప్రార్థనలు చేస్తుంటే దేవుడి కార్యాలు చేస్తున్నారు, అద్భుతాలు జరుగుతున్నాయి. కానీ సంఘములో, సహవాసాలు, ఇంట్లో అసలు సహకారం లేకపోతే ఒంటరి పోరు కనిపిస్తుంటే విసుగ్గా అనిపించింది కదా.